హాయ్ అండి, welcome back to umaskitchen. ఈరోజు మన రెసిపీ chicken tikka biryani. మనం రెగ్యులర్గా చేసుకునే దమ్ biryani కాకుండా ఇలా డిఫరెంట్గా చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఒక 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నా అండి. కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ పెద్ద పీసెస్ కాబట్టి ఘాట్లు కూడా పెట్టుకోవాలండి, అప్పుడు మనకి లోపల కూడా చక్కగా ఉడికిపోతుంది. ముందుగా మనం చికెన్ మ్యారినేట్ చేసుకోవాలండి. చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి ముందుగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక చిటికెడు food colour, 1.5 spoon ginger garlic paste వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడంతా బాగా కలుపుకోవాలండి. మసాలాలంతా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. పీసెస్ పెద్దవి కాబట్టి చూడండి, ఇలా ఘాటులు పెట్టుకుంటే మనకి లోపలికి కూడా మసాలా వెళ్తుంది. అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ అయినా మ్యారినేట్ చేసుకోండి. గంట పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. మనకి పీసెస్ అంతా మసాలా పట్టేసి బాగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ ఇలా గ్రిల్ ప్యాన్ లేకపోయినా మామూలు ప్యాన్లో అయినా ఫ్రై చేసుకోవచ్చండి. పీసెస్ అన్నీ ఇలా పెట్టుకున్నాక లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసుకుంటే మనకి రెండు వైపులా చక్కగా ఉడికిపోతుంది. అలాగే ఉడికేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఒక 20 to 30 minutes పడుతుందండి ఇవన్నీ ఉడికిపోవటానికి. ఇప్పుడు మన చికెన్ టిక్కా పీసెస్ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం రైస్ బాయిల్ చేసుకుందాం. నేను ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నా అండి. ఇప్పుడు రైస్ బాయిల్ చేసుకోవటానికి ఒక 1.5 లీటర్ వరకు వాటర్ తీసుకున్నా అండి. అందులో దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు, హాఫ్ స్పూన్ షాజీరా, ఒక స్పూన్ సాల్ట్, ఒక తేజ్పత్తా వేసుకోవాలండి. నీళ్లు మరిగిన తర్వాత రైస్ వేసుకుని కలుపుకోవాలండి ఒకసారి. ఇప్పుడు ఇది మనకి 90% కుక్ అయితే సరిపోతుంది. 90% కుక్ అయిన తర్వాత రైస్ని డ్రైన్ చేసుకోండి. ఇప్పుడు మనం biryani చేసుకోవటానికి ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచీ, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ స్లైస్ చేసుకుని వేసుకోవాలి. ఇది బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోండి. బ్రౌన్ అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు, ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి.
ఒక 3 నిమిషాల వరకు ఉడికిన తర్వాత మనకి ఆయిల్ ఇలా సపరేట్ అవుతుందండి. అప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలి. చికెన్ పీసెస్ వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా ముక్కలకి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. చక్కగా కలుపుకుంటే గ్రేవీ ప్లస్ చికెన్ అంతా మిక్స్ అవుతుంది. చికెన్ టేస్ట్ కూడా గ్రేవీకి వస్తుందండి. ఒక 3 to 4 minutes ఇలాగే కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న రైస్ వేసుకోవాలండి. ఈ రైస్ సగం వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి మధ్యలో. తర్వాత మిగతా రైస్ మొత్తం వేసుకోవాలి. పైన మిగిలిన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, సాఫ్రాన్ మిల్క్ అండి. పాలల్లో కొద్దిగా సాఫ్రాన్ నానబెట్టుకుని ఆ మిల్క్ వేసుకుంటే మనకి కొద్దిగా కలర్ వస్తుంది. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసాను. ఇప్పుడు మనం అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకుని పైన మూత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆవిరి బయటకు వెళ్ళదండి, మనకి biryani కరెక్ట్గా దమ్ అవుతుంది. ఇప్పుడు ఒక 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత మూత తీసేయండి. biryani రెడీ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 10 to 15 minutes అలా మూత పెట్టుకుని వదిలేయాలి. తర్వాత మనం తీసి చూడాలండి. ఇప్పుడు మన biryani రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎవరైనా వచ్చినప్పుడు కూడా సింపుల్గా మనమే ఇంట్లో చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.